పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఆఫ్రికా దేశంలో ఒక చిన్న అమ్మాయి ఆకాశం వైపు చూస్తూ, ఆకాశంలో ఎగిరే విమానాలను చూస్తూ, దేవా ఒక్కసారైనా ఆ విమానాన్ని నెక్కాలనుకుంటున్నాను అని ప్రార్థించుకుందంట. ఆ విషయాన్ని ఇంటికెళ్ళి వాళ్ళ తల్లితో చెప్పిందంట. అమ్మ, ఒక్కసారైనా నేను విమానాన్ని ఎక్కాలనుంది అందంట. ఆ తల్లి చెప్పిందంట, ఎక్కుతావమ్మా, దేవుడు నిన్ను ఖచ్చితంగా ఎక్కిస్తాడు, విశ్వాసం ఉంచు, బాగా చదువుకో, ఖచ్చితంగా దేవుడు ఆ కార్యము నీ కోరిక నెరవేరుస్తాడు అని తల్లి చెప్పిందంట. ఆ బిడ్డ అదే ధ్యాసలో ఉంది, ఆ కోరిక అలాగే ఉంది, చదువుకుంది. ఆ తర్వాత ఆమె ఎవరో చెప్పారంట, ఎయిర్ హోస్ట్ ఉద్యోగానికి నువ్వు అప్లై నువ్వు ఉద్యోగం చేస్తే నువ్వు విమానం ఎక్కొచ్చు, విమానం ఎక్కటమే కాదు నువ్వు ఆ విమానంలో కంటిన్యూషన్గా నువ్వు తిరగవచ్చు అని ఎవరో చెప్పారంట. అప్పుడు ఆమె ఏం చేసిందంటే విమానయాన సంస్థకి ఒక అప్లికేషన్ పెట్టిందంట ఎయిర్ హోస్ట్ ఉద్యోగానికి. అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు పిలిచి, అమ్మా నువ్వు చూస్తే చాలా పొట్టిగా ఉంటావు, బ్లాక్గా ఉంటావు, ఈ ఎయిర్ హోస్ట్ ఉద్యోగంలో ఉండాలంటే చాలా హైట్గా ఉండాలి, కొంచెం అందంగా ఉండాలి, వాళ్ళు మాత్రమే మరి దీంట్లో పనిచేయటానికి అర్హులుగా ఉంటారు అని చెప్పారంట. అప్పుడు వచ్చి సరే ఎయిర్ హోస్ట్ ఉద్యోగం తిరిగి రాలేదు, కనీసం పైలట్ ఉద్యోగం వస్తుందా అని దానికోసం ప్రయత్నం చేస్తే ఆ ఉద్యోగం వచ్చేటట్టుగా ఉందంట. ఎందుకో దేవుడు సడన్గా ఆమెకి ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసిందంట. ఆ బిజినెస్ స్టార్ట్ చేయమని ప్రేరేపణ వచ్చినప్పుడు దేవుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేసిందంట. ఆ బిజినెస్ని దేవుడు ఆస్వాదించాడు. ఇంకొంచెం పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసిందంట. ఆ బిజినెస్ని దేవుడు ఆస్వాదించాడు. ఆ తర్వాత చివరిగా వేగంగా ఆమె ఒక విమానయాన సంస్థని ఆమె ప్రారంభించిందంట. దేవుని స్తోత్రం కలిగింది కాక ఆమె అందుకనే ఆఫ్రికా దేశంలో ఒక first black lady owned aviation మన కంపెనీ ప్రారంభించిందంట. అదే ఎస్ఆర్ఎస్ ఏవియేషన్ కంపెనీ ఆమె సంస్థను స్టార్ట్ చేసి ఇంకా విమానములో ఎక్కాలనుకున్న ఆమె ఏకంగా విమానయాన సంస్థకే ఆమె మరి డైరెక్టర్గా ఆమె ప్రారంభించిందంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. పిల్లరా, ఆమె మనోభిష్టాన్ని, ఆమె అభిలాషని దేవుడు ఆశీర్వదించాడు. ఆమె కలగంది, ఆ కలను నిజం చేసుకుంది. ఆమె జీవితంలో ఒక ఆశ్చర్యకార్యాన్ని ఆమె జీవితంలో సొంతం చేసుకుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు అదే మాట అంటాడు. కీర్తన గ్రంథం ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన అంటాడు, అతని మనోభిష్టమును నీవు సఫలము చేసి ఉన్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించి ఉన్నావు అంటాడు. అతని మనోభిష్టమును అంటే అతని అభిలాష, అతని కోరికను నీవు సఫలం చేసి ఉన్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను నీవు మానక అంగీకరించి ఉన్నావు. ఈరోజు ఆ చిన్న పాప చిన్నప్పటి నుండి చేస్తున్న ఆ ఆశని, ఆమె మనోభిష్టాన్ని దేవుడు సఫలం చేసినట్లుగానే, ఆమె పెదవులు వచ్చిన ప్రార్థనను దేవుడు అంగీకరించినట్లుగానే ఈరోజు నువ్వు ఏ ఆశ కలిగి ఉన్నావు, ఏ కోరిక దేవుడి సన్నిధిలో నువ్వు నీ కోరికను దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నావో, నీ మనోభిష్టాన్ని, నీ కోరికను దేవుడు సఫలం చేయనుగాక. దేవుడు నీ మనోభిష్టాన్ని ఆశీర్వదించునుగాక. అందుకనే దావీదు అంటాడు, ఆ దావీదు మనోభిష్టం ఏంటయ్యా, ఆ దావీదు కోరిక ఏంటంటే, ఆయన గొర్రెలు కాసునేటప్పుడు ఆయన కింద పొలంలో ఉండి, దేవా నేను ఎప్పటికైనా ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కాలంటే ఆ యెరూషలేము పట్టణము మీద కూర్చుని నేను పరిపాలించాలి. ఆయన కోరిక అంటే దావీదుది. ఆ యెరూషలేము ఆ పన్ కొండ మీదకి, పట్టణం మీదకి వెళ్ళాలి, దాన్ని స్వాధీనపరుచుకుని నేను పరిపాలించాలి ఆశ. గొర్రెలు కాసుకునే వాడిని కాస్త తీసుకెళ్ళి యెరూషలేము దేశానికి గొప్ప రాజుగా చేశాడు. దావీదు మనోభిష్టాన్ని దేవుడు సఫలపరిచినట్లుగా ఈరోజు నీ కోరిక ఏదైనా, ఈరోజు నీ ఆశ అభిలాష ఏదైనా ఆ దేవుని సన్నిధిలో నీవు మానక నువ్వు ప్రార్థన చేయి.
ఆయన ఖచ్చితంగా నీ మనోభిష్టాన్ని, నీ ప్రార్థనను సఫలం చేసి, నీ కోరికను సిద్ధింపచేసి, నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఏ బిడ్డైతే ప్రభా ఏ యొక్క అభిలాష, ఏ ఆశ కలిగిందో ఆ ఆశని, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచండి తండ్రి. ఎవరి బిడ్డలు ఏ ఉద్యోగం అనుకుంటున్నారు, గర్భఫలం విషయంలో చక్కని బిడ్డ కావాలని కోరుకుంటున్నారు, వివాహం విషయంలో నాకు చక్కని ఒక భర్త కావాలి లేదా భార్య కావాలని కోరుకుంటున్నారు, తను ఏదైతే తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, యవనస్తులు కోరుకుంటున్నారు, వాళ్ళ మనోభిష్టాన్ని సఫలం చేసి ప్రభా ఆశ కలిగిన వాళ్ళ ప్రాణాన్ని తృప్తిపరిచి వారి కోరికను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తును సఫలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును.